Hi, this is Durga Sriram, political analyst and Hindu activist. ఈరోజు ఒక కీలకమైన విషయం మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఎన్ఐఏ వాళ్ళు పిఎఫ్ఐకి సంబంధించిన ఒక డాక్యుమెంట్ని స్వాధీనం చేసుకున్నారు. అది కూడా ఎక్కడ? కేరళలో. ఆ డాక్యుమెంట్ ప్రకారం పి.ఎఫ్.ఐ అంటే తెలుసు కదా, పాపులర్ ఫ్రంట్ ఆఫ్ ఇండియా. దీన్ని కేంద్ర ప్రభుత్వం నిషేధించింది. అయినా కూడా దీని కార్యక్రమాలు చాప కింద నీరులాగా జరుగుతూనే ఉన్నాయి. అట్లా వీళ్ళు ఒక డాక్యుమెంట్ని ఎన్ఐఏ వాళ్ళు స్వాధీనం చేసుకుంటే, అది కూడా ఎప్పుడు రాసింది? 2 సంవత్సరాల క్రితం రాసిన డాక్యుమెంట్ని ఈ మధ్యకాలంలో ఎన్ఐఏ వాళ్ళు స్వాధీనం చేసుకుంటే దాంట్లో ఉన్న విషయం ఏంటంటే, 2047 కల్లా భారతదేశాన్ని పూర్తిగా ఇస్లామీకరణ చేసేయాలి అన్న టార్గెట్ తోటి పనిచేస్తున్నారు పి.ఎఫ్.ఐ వాళ్ళు. దానికోసం సరే రకరకాల మార్గాలు, ఇక జనాభాని పెంచడం ఇలాంటివన్నీ రకరకాల మార్గాలు చేస్తున్నారు. దానికి వాళ్ళ టార్గెట్ 2047 అంటే అప్పటికి మనకి స్వాతంత్రం వచ్చి 100 సంవత్సరాలు అవుతుంది. ఆ 100 సంవత్సరాల సందర్భంగా అప్పటికి మొత్తం భారతదేశాన్ని ఇస్లామీకరణ చేయాలన్న టార్గెట్ తోటి వాళ్ళు పనిచేస్తున్నారు. ఇది మాత్రమే కాకుండా ఇది అంతా కూడా ఎక్కడి నుంచి చేస్తున్నారయ్యా అంటే కూడా దానికి తెలంగాణ రాష్ట్రంలో మెయిన్ కేంద్రంగా పెట్టుకుని చేస్తున్నారు. ఆ తెలంగాణలో కూడా ఎక్కడ నిజామాబాద్, బోధన్ ఏరియాల్లో వీళ్ళు ప్రధానంగా ఆ ప్రాంతాలని టార్గెట్ చేసి అక్కడి నుంచి ఎక్కువ కార్యకలాపాలన్నీ కూడా ఆ ప్రాంతాల నుంచి చేస్తున్నారు. ఏంటి, ఎందుకని నిజామాబాదు, బోధను ఎందుకని అక్కడి నుంచి చేస్తున్నారు అంటే మళ్ళీ దానికి కూడా ఇంకొక కారణం ఏంటి అంటే, ఈ దేశంలో ప్రధానంగా హిందూ దేశంగా ఉండాలి అన్న తాపత్రయంతో పనిచేస్తున్న సంస్థ ఆర్ఎస్ఎస్. ఆర్ఎస్ఎస్ని స్థాపించిన వాడు హెగ్డేవార్. ఆ మూల పురుషుడు, ఆర్ఎస్ఎస్కి మూల పురుషుడు అయిన హెగ్డేవార్ గారు, ఆయన పుట్టిన ప్రాంతం ఈ బోధన్ జిల్లాలో ఉంది. ఆ బోధన్ ప్రాంతంలో ఉంది. సో అందుకని అక్కడి నుంచి కేంద్రంగా పనిచేస్తారు. అంటే ఎక్కడి నుంచి అయితే ఈ దేశం హిందూ దేశంగా ప్రకటించాలన్న ఒక టార్గెట్ తోటి ఒక ఉద్యమాన్ని ఆర్ఎస్ఎస్గా తీసుకుని పెద్ద ఒక సంస్థగా స్థాపించి దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా వేళ్ళు అనుకుని చక్కగా ఎక్కడెక్కడ సంఘ కార్యక్రమాలు చేస్తూ, శాఖలు నిర్వహిస్తూ హిందువులందరినీ జాగృతం చేస్తున్న ఆ ఆర్ఎస్ఎస్ పుట్టుక ఎక్కడ జరిగిందో, అంటే ఆ నాయకుడు ఎవరైతే హెగ్డేవారు పుట్టారో అక్కడి నుంచే మనం ఈ కార్యక్రమాలన్నీ చెయ్యాలన్న టార్గెట్ తోటి పి.ఎఫ్.ఐ పనిచేస్తుంది.
సో దానికోసం అని చెప్పి ఇప్పుడు ఆ నిజామాబాద్ బోధన్ ఏరియాలో, అసలు బోధన్ ఏరియాలో అయితే కనుక అసలు అక్కడ ఇస్లామీకరణ చేయాలన్న ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే సాయం కూడా మొన్నటిదాకా అందిందనేది ఒక రిపోర్టు. ఇట్లాంటి పరిస్థితులు ఈ మధ్యకాలంలో ఎక్కడ పంజాబ్లో గురుగ్రామ్లో ఒక కంటైనర్ని పట్టుకుంటే, ఒక ఆయుధాల కంటైనర్, ఆ కంటైనర్ పట్టుకుంటే దాని నిండా ఆయుధాలు ఉన్నాయి. ఈ ఆయుధాలన్నీ ఎక్కడికి వెళ్తున్నాయి అంటే ఇవన్నీ కూడా ఆదిలాబాద్, తెలంగాణ ఆదిలాబాద్కి వెళ్తున్నాయి అన్నది బయటపడింది. అది ఎవరి కోసం? ఈ పిఎఫ్ఐ బ్యాచ్ ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసం అని చెప్పి బయటపడింది. అంటే ఏంటి, అక్కడ పంజాబ్లో అంతా కత్తులు తల్వార్లు అవన్నీ కూడా ఫ్రీగా అమ్ముతూ ఉంటారు అక్కడ. అంటే అక్కడ సిక్కులకి అదొక వాళ్ళు చాలా ఫ్రీగా వాటిని తగిలించుకుని తిరుగుతూ ఉంటారు. వాళ్ళకి కొంచెం చిన్న సైజు కత్తులు అయితే పెట్టుకోవడానికి వాళ్ళకి పర్మిషన్ ఉంది ఎలాగో, కానీ వాళ్ళు పెద్ద పెద్ద కత్తులు కూడా పాతకాలం సిక్కులు ఎవరైతే ఉంటారో పెద్ద పెద్ద తలవార్లు కూడా పెట్టు తిరుగుతుంటారు. సో అక్కడ ఫ్రీగా తలవార్లు దొరుకుతాయి కాబట్టి ఆ తలవార్లని ఏకంగా ఒక పెద్ద కంటైనరు ఇప్పుడు ఆదిలాబాద్కి షిప్మెంట్ చేస్తున్నారు. షిప్మెంట్ అంటే I mean transport చేస్తున్నారంటే చూడండి, ఏం చేయడానికి ఈ కత్తులన్నీ, ఎవరి మీద ఉపయోగించడానికి ఈ కత్తులన్నీ, ఇది ఆలోచిస్తే కనుక చాలా భయంకరమైన పరిస్థితులు కనబడుతున్నాయి. రాబోయే రోజుల్లో ఎట్లాంటి భయంకరమైన పరిస్థితులు భారతదేశంలో ఉండబోతున్నాయంటానికి ఇది ఒక ఉదాహరణ. ఇది కాకుండా వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే ముస్లింలని, అంటే ఎక్కువగా వీళ్ళు చదువు అనేది ఎక్కువ లేదు కాబట్టి, కొంచెం పేదరికం అనేది ఉంది కాబట్టి వీళ్ళందరూ కూడా సర్వీస్ సెక్టార్లోకి వాళ్ళు వాళ్ళు వేళ్ళునుకుంటున్నారు. ఎక్కడికక్కడ సర్వీస్ సెక్టార్లు అన్నిట్లోనూ, అంటే ఒక రకంగా చెప్పాలంటే పొద్దున లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకోబోయేదాకా అన్నిట్లోనూ మన ప్రోడక్ట్ ఉండాలి అని చెప్పి ఒకప్పుడు రిలయన్స్ కంపెనీ అధినేత అంబానీ గారు ఒకప్పుడు చెప్పాడు, ఇది నా టార్గెట్, పొద్దున మనిషి లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకోబోయేదాకా ప్రతి పనిలోనూ నా ప్రోడక్ట్ని వాడాలి, అది నా టార్గెట్గా నా కంపెనీ పనిచేస్తుంది. అంటే పొద్దున్న మనం కొనుక్కునే బ్రష్ దగ్గర నుంచి పేస్ట్ దగ్గర నుంచి రాత్రి పడుకోబోయేదాకా బెడ్ వరకు కూడా అన్ని రకాల ఐటమ్స్ నా దగ్గర ఉండాలి అని ఆయన ఒక టార్గెట్గా ఆయన ఒక కంపెనీని ఆయన డెవలప్ చేసుకునే విధానం ఆయన అలాగ ప్లాన్ చేసుకున్నాడు. అలాగే ఇప్పుడు ఈ ఎవరైతే ఈ ఇస్లామీకరణ చెయ్యాలి అన్న దీంతో పనిచేస్తున్నారో వాళ్ళందరూ టార్గెట్ ఏం చేస్తారంటే ప్రతి ఒక్కళ్ళు పడుకుని లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకున్న దగ్గర నుంచి తెల్లారు లేచేలాగా, లేదా తెల్లారు లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకోపోయేదాకా వీళ్ళకి ఏమేమి అవసరాలు ఉన్నాయో, సమాజంలో ప్రతి మనుషులకి అవసరాలు ఏమైతే ఉన్నాయో ఆ అవసరాలు ఉన్న ఫీల్డ్స్లో అన్నిట్లోనూ వీళ్ళు వేళ్ళూనుకుపోతున్నారు. ముస్లిమ్స్ వేళ్ళూనుకుపోతున్నారు.
అంటే టైర్ సైకిల్ పంచర్లు వేసే దగ్గర నుంచి మొదలు పెడితే సెలూన్, పొద్దున్న లేచిన దగ్గర నుంచి మనం సెలూన్కి వెళ్ళాలంటే ఆ సెలూన్ దాంట్లో మొత్తం అంతా కూడా వీళ్ళు వేళ్ళు వణుకుపోయారు. మళ్ళీ తర్వాత మనం ఏదో పూజ చేద్దామని గుడికి వెళ్తాం అనుకోండి, ఆ పూల వ్యాపారం అంతా కూడా వీళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయింది. మనం తర్వాత పొద్దున్న టిఫిన్ చేసడానికి వాటికి కూరగాయల కోసం వెళ్ళాం అనుకోండి, ఆ కూరగాయల దగ్గర అంతా కూడా సర్వీస్ సెక్టర్లో అందరూ కూడా వీళ్ళే వేళ్ళు వణుకుపోతున్నారు. ఇట్లా ఒకటి కాదు రెండు కాదు, ప్రతిదీ మనం కావాల్సిన ప్రతిదీ. ఆటోమొబైల్ రంగంలో మనకి డ్రైవర్ కావాలనుకోండి, ఆ డ్రైవింగ్ ఫీల్డ్లో అందరూ వీళ్ళే. అంటే ట్రక్కుల దగ్గర నుంచి మొదలెడితే కార్ డ్రైవర్ దాకా కూడా అందరూ ఈ ముస్లిమ్స్ చాలా వేళ్ళునుకుని పోతున్నారు. అలా మటన్ కొట్లు, చికెన్ కొట్లు ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయినాయి. ఇట్లా ప్రతిదీ సర్వీస్ సెక్టర్ ఏదైతే ఉందో ఆ సర్వీస్ సెక్టర్ అన్నిట్లోనూ కూడా ముస్లింలు వేళ్ళునుకుపోయారు. అంటే ఏంటి, ఈ దేశంలో సర్వీస్ సెక్టర్లో వీళ్ళు లేకపోతే పని జరగదు అన్న స్థాయికి వీళ్ళు వేళ్ళునుకుపోతున్నారు. దానివల్ల ఏమవుతుంది, ఏదైనా ఒక రోజు వాళ్ళందరూ మేము అసలు ఈ పని చేయమంటే కనుక సగం ఇండియా కూడా అలా ఒక్క నిమిషం అలా ఆగిపోయే పరిస్థితి. సర్వీస్ సెక్టర్ లేకపోతే ఏం లేదు, రాబోయే రోజులంతా సర్వీస్ సెక్టర్తోనే జరుగుతాయి. సో దీనివల్ల తర్వాత ఈ హార్డ్ వర్క్ చేసే ఫీల్డ్లు ఏవైతే ఉంటాయో, అంటే మెకానికల్ ఫీల్డ్, అంటే ఇందాక నేను చెప్పినట్టు సైకిల్ పంచర్లు వేయడమే కాకుండా సైకిళ్ళు బాగు చేయడం దగ్గర నుంచి, కార్లు బాగు చేయడం దగ్గర నుంచి, ట్రక్కులు బాగు చేయడం దగ్గర నుంచి, లేదంటే ఇంట్లో మనకి ఫ్యాన్లు బిగించడం దగ్గర నుంచి, ఇట్లా ప్రతిదీ ప్రతి దాంట్లోనూ వాళ్ళు వేళ్ళు పోయి ఇప్పుడు వాళ్ళు చెప్పిందే వేదం అన్న స్థాయికి వెళ్ళిపోతుంది. ఈవెన్ పళ్ళ దుకాణాలు, పూల దుకాణాలు అవి కూడా అందరూ వాళ్ళే ఉంటున్నారు. సో వాళ్ళు ఆ టార్గెట్తో పనిచేస్తున్నారు. మనం ఈ హిందువులు ఏం చేస్తున్నారంటే, హిందువులు ఇలాంటి వాటన్నిటికీ నెమ్మది నెమ్మది దూరం అయిపోయి IT ఫీల్డ్లోకి, లేదంటే ఆఫీస్ సైడ్ వర్కులకి, వీటన్నిటికీ వెళ్ళిపోతుంటే ఆ కింద స్థాయి వర్క్లు ఏవైతే ఉన్నారో వాటన్నిటిని కూడా వీళ్ళు టోటల్గా ఇలా మోనోపోలీ అయిపోతుంది. సో దానివల్ల ఇక వాళ్ళు ఏం చెప్తే అది వినాల్సిన పరిస్థితి కొన్నాళ్ళ తర్వాత. ఇంట్లో మనకి ఏది కావాలన్నా కూడా వాళ్ళు ఉంటేనే మన పని జరుగుతుంది, లేదా మన పని జరగదు. తెల్లారు లేస్తే కనీసం ఒక్కసారన్నా వాళ్ళు మన ఇంట్లోకి వచ్చి వెళ్ళే పరిస్థితి. అంటే ఏదో దానికోసం, ఏదో ఒక కూరగాయల కోసమా, లేదంటే పళ్ళ కోసమా, పూల కోసమా, లేదంటే ఓ ఫ్యాన్ బిగించడానికా, ఓ సైకిల్ రిపేర్కా, ఒక మోటార్ రిపేర్కా, లేదంటే ఒక బైక్ రిపేర్కా, ఇట్లా ప్రతి దానికి కూడా వాళ్ళే ఉంటున్నారు, అన్నిట్లోనూ వాళ్ళే ఉంటున్నారు. ఇది ఒక ప్లాన్ ప్రకారం జరుగుతుంది. కొంతేమో వాళ్ళల్లో ఉన్న చదువు బాగా చదువుకోని వాళ్ళు, లేదంటే కొన్ని పెద్దగా అంటే ఎక్కువ మంది పిల్లలు ఉంటారు కాబట్టి చదివించుకోలేని తనం వల్ల కొంత అయితే, కొంతవరకునేమో ప్లానింగ్ ప్రకారం జరుగుతుంది. సహజంగా కొంత జరుగుతోంది, అందరూ చెడ్డవాళ్ళని మనం చెప్పట్లే, సహజంగా కొంత జరుగుతుంది పేదరికం వల్ల. కానీ దీన్ని ఉపయోగించుకుని ఒక ప్లాన్ ప్రకారం అన్ని సెక్టర్లోకి వీళ్ళు వెళ్ళేలాగా కొంతమంది వెనకుండి ప్లాన్ చేస్తూ ఇది చాప కింద నీరులాగా చేస్తున్నారు. సో వీటన్నిటిని చూస్తే రాబోయే రోజులు చాలా భయంకరమైన పరిస్థితులు కనబడుతున్నాయి. జాగ్రత్త పడాలి. చాలా వాటిల్లోకి ఇప్పుడు మనం వేరేగా అనుకోవటం కాదు, కానీ టార్గెటెడ్గా కొంతమందిని పోలీస్ డిపార్ట్మెంట్లోకి, టార్గెటెడ్గా కొంతమందిని దీంట్లో లాయర్లుగా తయారు చేయడం, టార్గెటెడ్గా కొంతమందిని జడ్జిలుగా తయారు చేయడం, టార్గెటెడ్గా కొంతమందిని మన ఇదైతే ఎయిర్ ఫోర్స్ కానీ, డిఫెన్స్ కానీ, లేదంటే మిలిటరీ కానీ ఇలాంటి వాటిలోకి కొంతమందిని పంపించడం టార్గెటెడ్గా. జనరల్గా వాళ్ళ టాలెంట్తో వాళ్ళు వచ్చేవాళ్ళు వాళ్ళు వస్తుంటారు, అది దానికి. కానీ కొంతమందిని టార్గెటెడ్గా పంపిస్తున్నారు అనేది ఈ పేపర్స్ అన్నీ చూస్తున్నప్పుడు అర్థమవుతున్న విషయాలు ఇవన్నీ కూడా. అంటే ఏం చేద్దాం, దేశాన్ని గుప్పెట్లో అన్ని రకాలుగాను ఈ దేశాన్ని గుప్పెట్లోకి తీసుకోవడానికి ఇండైరెక్ట్గా ప్రయత్నాలు జరుగుతున్నాయి. దీనికి ఎక్కడో దగ్గర ఫుల్ స్టాప్ పడకపోతే ఈ దేశం చాలా దెబ్బతినిపోతుంది. ఆల్రెడీ ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు కేంద్ర ప్రభుత్వానికి ఉన్నాయి. అందుకనే కొన్ని కొన్ని చర్యలు తీసుకుందామని కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తోంది. కానీ వాటిని సాగనివ్వకుండా ఉండటానికి మ్యాక్సిమం అడ్డం పడుతున్నారు. అందువల్ల రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వం ఎంత స్టబన్గా ఉంటుంది, కేంద్ర ప్రభుత్వం ఎంత స్ట్రాంగ్గా ఉంటుంది, ఇలాంటి వాటి మీద కొన్ని చర్యలు తీసుకోవడానికి అవసరమైన కొన్ని వర్గాల్ని కట్టడి చేయాలంటే కొన్ని చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ చర్యలు కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుందా, తీసుకోలేకపోతుందా, వీటన్నిటి మీద కూడా భారతదేశం భవిష్యత్తు ఆధారపడి ఉంది. అది కాకుండా మళ్ళీ మనం ఏదైతే సెక్టర్ని, కొన్ని సెక్టర్లు సర్వీస్ సెక్టర్ని వదిలేసామో ఆ సెక్టర్లోకి అన్ని వర్గాల వాళ్ళు కూడా మళ్ళీ వెళ్ళాల్సిన అవసరం ఉంది. వెళ్ళకపోతే కనుక ఒక వర్గం మోనోపోలీ అయిపోతే కనుక చాలా పెద్ద ప్రమాదం అయిపోతుంది. సో వీటన్నిటినీ కూడా భారతదేశం దాని అభివృద్ధి కోరుకునే ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా సీరియస్గా ఆలోచించాల్సిన అంశాలు. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటి కామెంట్ చేయండి. అట్ the same time ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మన ఛానల్స్ వేదాంత ఛానల్, అలాగే పొలిటికల్ వేదాంత ఛానల్, వీటన్నిటినీ కూడా, అలాగే భక్తి వేదాంత ఛానల్, ఈ ఛానల్స్ ఏదైతే వేదాంత గ్రూప్ ఛానల్స్ ఉన్నాయో వీటన్నిటినీ కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.